హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మీకు super spongy variety instant breakfast చేస్తున్నాము. యమా సింపుల్ రెసిపీ అంటే ఇదే. పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలో తోచని మామ్స్కి, ఏదో ఫటాఫట్ అయిపోయేటువంటి రెసిపీ కావాలి అనుకునే బ్యాచిలర్స్కి, బిగినర్స్కి the best choice అవుతుంది. ఈ రెసిపీని మీరు ఓసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మీ రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ మెన్యూలో చేరిపోతుంది, అంత బాగుంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి, the best బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో అరకప్పు సుజీ రవ్వ, అరకప్పు వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కాసేపు అలా నాననివ్వాలి. ఈలోపు మరో బౌల్లో సన్నని ఆనియన్ తరుగు తీసుకొని దాంట్లోనే పావు స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక చిన్న స్పూన్ చాట్ మసాలా, సన్నని కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఉంచాలి. ఇంకా నానబెట్టుకున్న సుజీ బ్యాటర్ని చూడండి, వాటర్ని మొత్తం అబ్జార్బ్ చేసుకొని థిక్గా అయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలోకి బ్యాటర్ని మిక్స్ చేసేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, onions, cabbage, carrot slices, tomato pieces, కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ కారం, అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉంచాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్ని హీట్ చేసుకొని ఆయిల్ని స్ప్రెడ్ చేసేసి మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ప్యాన్లో వేసి బ్యాటర్ని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన మిక్స్ చేసుకున్న ఆనియన్ సలాడ్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకొని మూత పెట్టి బాగా ఎర్రగా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన బ్యాటర్తో బ్రేక్ఫాస్ట్ని చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీతో పని లేదండి, ఏ చట్నీ అయినా కూడా అద్దిరిపోతుంది. తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంది. ఈ విధంగా చేసుకున్న వారెవరైనా సరే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. వంట సోడా వేయకుండా చాలా టేస్టీగా క్రిస్పీగా చేసేసాం. ఇలా ఈ టిప్స్ పాటించి ట్రై చేసిన వారు ఎవరైనా సరే సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలకైతే ఇది the best favourite recipe అవుతుంది. ఈ టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి పళ్ళు ఉన్న నోరు లేనిది ఏమిటది? రంపం.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.